Hello friends, welcome back to our channel. భారత్లోకి అక్రమంగా ప్రవేశించాలన్న పాక్ ఉగ్రవాదుల కుట్రలను భద్రతా బలగాలు భగ్నం చేశాయి. నియంత్రణ రేఖను దాటేందుకు యత్నిస్తుండగా ఏడుగురు చొరబాటుదారులను హతమార్చాయి. మృతుల్లో పాకిస్తాన్ ఆర్మీ సిబ్బంది కూడా ఉన్నట్టు తెలుస్తోంది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో గల కృష్ణ ఘాటీ సెక్టార్లో మధ్యరాత్రి వేళ ఈ ఘటన చోటు చేసుకున్నట్లు ఆర్మీ వర్గాలు వెల్లడించాయి. రేఖ ఎల్ఓసీను దాటి భారత ఫార్వర్డ్ పోస్ట్ దాడికి ప్రయత్నిస్తున్న పాకిస్తాన్ బోర్డర్ యాక్షన్ టీంపై సైన్యం మెరుపు దాడికి పాల్పడింది. ఈ క్రమంలో జరిగిన కాల్పుల్లో ఏడుగురు చొరబాటుదారులు హతమైనట్లు ఆర్మీ వర్గాలు తెలిపాయి. ముగ్గురు పాకిస్తానీ ఆర్మీ రెగ్యులర్ ఉన్నట్లు పేర్కొన్నాయి. మిగతా వారు ఉగ్రవాదులని, వారు అల్ బదర్ గ్రూప్నకు చెందిన వారై ఉంటారని సదరు వర్గాలు తెలిపాయి. పాక్ ప్రధాని శాంతి మంత్రం వల్ల వేసిన కొద్ది రోజులకే ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. కశ్మీర్ సహా అన్ని సమస్యలన్నింటినీ భారత్ సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నట్లు ఇటీవల ఆయన ఓ కార్యక్రమంలో అన్నారు. ఇదిలా ఉండగా జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వంటి ఉగ్ర సంస్థలు తాజాగా పాక్ ఆక్రమిత కశ్మీర్లో కశ్మీర్ సంఘీభావ దినం పేరుతో సంయుక్త సదస్సు నిర్వహించినట్టు తెలిసింది. దీనికి హమాస్ కూడా హాజరైనట్లు ప్రచారం జరిగింది. దీంతో భారత నిఘా వర్గాలు అప్రమత్తమయ్యాయి. ఇదిలా ఉంటే భారత్ పాక్ దేశాల మధ్య ఉన్న కమాన్ వంతెనను ఆరేళ్ల తర్వాత తొలిసారి తెరవడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. దాడి అనంతరం మూసివేసిన ఈ కమాన్ వంతెనను తాజాగా శనివారం అధికారులు తెరిచారు. భారత్ పాక్ సరిహద్దుల్లో రెండు దేశాల మధ్య సంబంధాలకు కేంద్రంగా జీలం నదిపై ఉన్న కమాన్ వంతెన తెరవడం ఇప్పుడు గమనార్హం. జీలం నదిలో దూకి ఓ యువతి, యువకుడు ఆత్మహత్య చేసుకోగా వారి మృతదేహాలను తిరిగి బయటకు తీసుకొచ్చేందుకు ఈ కమాన్ వంతెనను తాజాగా తెరిచారు. ఇక ఈ కమాన్ వంతెనను తెరవడం రాజకీయంగానే కాకుండా మానవతా చర్యగా అధికారులు పేర్కొంటున్నారు. ఈ నెల ఐదవ తేదీన జమ్మూ కాశ్మీర్ బారాముల్లా జిల్లాలోని బాస్ గ్రాన్, కమల్ కోట్ గ్రామాలకు చెందిన ఓ యువకుడు, యువతి జీలం నదిలో మునిగిపోయినట్లు భారత సైన్యం తెలిపింది. ఇరవై రెండేళ్ల యువకుడు, పంతొమ్మిదేళ్ల యువతి మృతదేహాలు జీలం నదిలో నీటి ప్రవాహం దాటికి భారత సరిహద్దులు దాటి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లినట్లు వెల్లడించారు. అయితే జీలం నదిలో మునిగిపోయిన ఆ యువతి యువకుల మృతదేహాలను వెలికి తీసేందుకు ఇండియన్ ఆర్మీ సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించింది. అయితే మొదటగా యువకుడి మృతదేహం భారత భూభాగం వైపు కనిపించింది. అయితే ఆ యువకుడి మృతదేహాన్ని వెలికి తీసేలోపే నీటి ప్రవాహంలో నియంత్రణ రేఖను దాటి అది అవతలి వైపునకు కొట్టుకుపోయింది. పీఓకేలోని చినారి సమీపంలో పాక్ భూభాగం వైపు కనిపించింది. అనంతరం ఆ ప్రాంతం నుంచి యువకుడి శవాన్ని ఆర్మీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇక యువతి మృతదేహం కూడా పీఓకేలోనే స్వాధీనం చేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.